ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమో నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శామం జామైం ఓం రాం దోం ద్రం జ్ఞనం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌభ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీ సీతారామలక్ష్మణ హనుమత్సమే శ్రీరామచంద్ర స్వామినే నమః. ఓం బోయమడుగుల పట్టాభి సీతారామస్వామినే నమః. రేతన రామరాజ్యాన్ని కలియుగాన జయబూనరా. ఓ బోయమడుగుల పట్టాభి సీతారామయ్య, ఓ బోయమడుగుల పట్టాభి సీతారామయ్య, నీ ఆలయ ప్రవేశానికి కొందరి అనుమతి కావాలయ్యా. ఓ బోయమడుగుల పట్టాభి సీతారామయ్యా, నీ ఆలయ ప్రవేశానికి కొందరి అనుమతి కావాలయ్యా. నీ ఆలయాన నీ పాద స్పర్శనం చేసుకోనివ్వరయ్యా. నీ ఆలయాన నీ పాద దర్శన స్పర్శనం చేసుకోనివ్వరయ్యా. నీవే వాళ్ళ సదనాన్ని ఏగి దర్శనమిచ్చి బ్రోవవయ్యా. నీవే వాళ్ళ సదనానికేగి దర్శనమిచ్చి బ్రోవవయ్యా. ఉబోయమడుగుల పట్టాభి సీతారామయ్యా, నీ ఆలయ ప్రవేశానికి కొందరి అనుమతి కావాలయ్యా, కొందరి అనుమతి కావాలయ్యా. నీ ఆలయాన నీ పాద స్పర్శనం చేసుకోనివ్వరయ్యా. నీవే వాళ్ళ సదనానికేగి దర్శనమిచ్చి బ్రోవవయ్యా. నీవే వాళ్ళ సదనానికేగి దర్శనమిచ్చి బ్రోవవయ్యా. ఉభోయ మడుగుల పట్టాభి సీతారామయ్యా. కరుణాసాగర కమ్మల నయన సరుగుణ సంకల్పం చేసి కోరా.
కరుణాసాగర కమల నయన సరుగుణ సంకల్పం చేసి కోర ఆర్ద్రతనున్న అందరికీ దర్శనమిచ్చి ఆదర్శమవరా. ఆర్ద్రతనున్న అందరికీ దర్శనమిచ్చి ఆదర్శమవరా. నోరార పిలిచే భక్తాళికి అభయ శుభాల నివ్వరా. నోరార పిలిచే భక్తాళికి అభయ శుభాల నివ్వరా. వేరు మార్గం వారికి లేదురా, నీవే ప్రతి అదన నిండాలిరా, నీవే ప్రతి అదన నిండాలిరా. వేరు మార్గం వారికి లేదురా, నీవే ప్రతి అదన నిండాలిరా. ఓయమ్మడుగుల పట్టాభి సీతారామయ్య, నీ ఆలయ ప్రవేశానికి కొందరి అనుమతి కావాలయ్యా. రామో విగ్రహవాన్ ధర్మమనే సూక్తి ప్రభవిల్లునురా, రామనామం నిరతం ప్రతి జిహ్వన తారాడుతుండునురా. రామో విగ్రహవాన్ ధర్మమనే సూక్తి ప్రభవిల్లునురా, రామనామం నిరతం ప్రతి జిహ్వన తారాడుతుండునురా. సత్యధర్మ శాంతి నిత్యాదులు భక్తాళిలో పిల్లుబుకుతుండురా. త్రేతన రామ రాజ్యాన్ని కలియుగ మందున చేయబోనరా. త్రేతన రామ రాజ్యాన్ని కలియుగ మందున చేయబోనరా. గోబోయమడుగుల పట్టాభి సీతారామయ్య, నీ ఆలయ ప్రవేశానికి కొందరు అనుమతి కావాలయ్యా, కొందరి అనుమతి కావాలయ్యా. ఓబోయమడుగుల పట్టాభి సీతారామయ్య, ఉబోయమడుగుల పట్టాభి సీతారామయ్య. పట్టుబట్టిన చిక్కును నీ ఎదన నిలుచురా. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను, పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను. ఎట్లంటే ధ్యాన యోగ నిరత భక్తిన హృద్మందిరానయ్య, హృద్మందిరానయ్య. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను. ఎట్లంటే ధ్యాన యోగ నిరత భక్తిన హృత్పద్మ మందిరనయ్య, మందిరనయ హృత్పద్మ మందిరనయ హృత్పద్మ మందిరనయ.
పట్టలే మనుట ఒట్టి మాట ఏరా, దిట్టతన మున్న ధ్యానాన పట్టవచ్చురా. పట్టలే మనుట ఒట్టి మాట ఏరా, దిట్టతనము ఉన్న ధ్యాము దిట్టతనమున ధ్యానిట్టతనము దిట్టతనమున్న ధ్యానన పట్టవచ్చురా. పట్టిన తమా తదుపరి ఇట్టిదట్టిదని వర్ణింప సాధ్యపడదురా, సాధ్యపడదురా. పట్టలే మనుట ఒట్టి మాట ఏరా, దిట్టతనమున్న ధ్యానన పట్టవచ్చురా. పట్టిన తదుపరి ఎట్టిదట్టిదని నీవు వర్ణింప సాధ్యపడదురా. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారమయ్యను ఎట్లంటే ధ్యాన యోగ నిరత భక్తిన హృత్మందిరానయ్య హృత్పద్మ మందిరనయ్య హృత్పద్మ మందిరనయ్య. గట్టిగా నిన్ను పట్టుకొనును పట్టు విడువక గుట్టుగా నుండును. గట్టిగా నిన్ను పట్టుకొనును పట్టు విడువక గుట్టుగా నుండును. ఒట్టి మాటలని నీవు నెట్టబోకురా, పట్టుకోరా బోయమడుగుల పట్టాభి సీతారామయ్య. గట్టిగా నిన్ను పట్టుకొనును పట్టు విడువక గుట్టుగా నుండును. ఒట్టి మాటలని నీవు నెట్టబోకురా, పట్టుకోరా బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను పట్టాభి సీతారామయ్యను పట్టాభి సీతారామయ్య. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్య. ఎట్లంటే ధ్యాన యోగ నిరత భక్తిన హృత్పద్మ మందిరానయ్య. అట్లే యదన పట్టి పెట్టి అట్లే యదన పట్టి పెట్టి ఆ పట్టిన విధానమెట్టిదో అందరికీ వివరించరా. అట్లే యదన పట్టి పెట్టి ఆ పట్టిన విధానమెట్టిదో అందరికీ వివరించరా. నెట్టి వెసారి జనం గట్టి మాటలను కలిన పడి నీ పట్టు విడిచి పట్టణనన బోకురా. నెట్టివేసారి జనం గట్టి మాటలను కలిన పడి నీ పట్టు విడిచి పట్టణన బోకురా. కలినబడి నీ పట్టు విడిచి పట్టణన బోకురా. పట్టణన బోకురా, పట్టణన బోకురా. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను ఎట్లంటే ధ్యాన యోగ నిరత భక్తిన హృత్పద్మ మందిరనయ మందిరనయ హృత్పద్మ మందిరనయ హృత్పద్మ మందిరనయ. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను ఎట్లంటే ధ్యాన యోగ నిరత భక్తిన హృత్పద్మ మందిరానయ్య. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను ఎట్లా అంటే ధ్యాన యోగ నిరత భక్తిన హృత్పద్మ మందిరానయ్య. పట్టలే మనుట ఒట్టి మాట ఏరా, దిట్టతనమున్న జనన పట్టవచ్చురా. పట్టిన తదుపరి ఇట్టి దట్టిదని నీవు వర్ణింప సాధ్యపడదురా. గట్టిగా నిన్ను పట్టుకొనును పట్టు విడువక గుట్టుగా నుండును. వట్టి మాటలని నీవు నెట్టబోకురా, పట్టుకోరా బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను. అట్టే యదన పట్టి పెట్టి ఆ పట్టిన విధానమెట్టిదో అందరికీ వివరించరా. నెట్టివేస్తారి జనం గట్టి మాటలను కలిన పడి నీ పట్టు విడిచి పట్టణ బోకురా. నెట్టివేస్తారి జనం గట్టి మాటలను కలినబడి నీ పట్టు విడిచి పట్టణ బోకురా. కలినబడి నీ పట్టు విడిచి పట్టణ బోకురా. కలినపడి నీ పట్టు విడిచి పట్టణ బోకురా. పట్టణ బోకురా, పట్టణ బోకురా. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను ఎట్లంటే ధ్యాన యోగ నిరత భక్తిన హృత్పద్మ మందిరనయ మందిరనయ హృత్పద్మ మందిరనయ. పట్టవచ్చును బోయమడుగుల పట్టాభి సీతారామయ్యను. శుభం భూయాత్. కలంగళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 7/3/2025 శుక్రవారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.